సంవత్సరాలకు ముందు మాచర్లో మ్యాజిక్ షో చేశాను పూర్తి చేసుకు వెళ్తుండగా ఒకడు పసిగుడ్డుతో స్పృహ లేకుండా ఉన్నాడు ఇద్దరు బిడ్డల్ని దత్తత చేసుకున్నాను ఒకడు కృష్ణారావు ఇంకొకడు విజయ్ బిడ్డల్లా సాకాను శిష్యులయ్యాడు గురువుకే గురువు అయ్యాడు మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నాకు అయ్యగారు దళపతి విజయభాస్కర్ గారే గుర్తొస్తున్నారు నీలో వారి సహనాన్ని విజయ్లో వారి కోపాన్ని చూస్తున్నప్పుడు నాకు అయ్యగారి ముఖం కళ్ళ ముందే కనిపిస్తున్నట్టుంది ఆనందం కోసమే మీ కళ్ళ ఇలా పడున్నాను దక్కాలి పాపం ఏదైనా నాకే చెందాలని నీకు దూరంగా ఉండిపోయాను విజయ్ పోలీసులమ్మా రండి మీరు వాడిని ఎప్పటికీ పట్టుకోలేదు ఈయన గారి కళ్ళు కనపడం సార్ మణికంట అది కూడా నీకు ఇప్పుడే తెలిసిందా కంగ్రాచులేషన్ సార్ విజయ్ అరెస్ట్ చేశారు సెంట్రల్ జైల్లో పెట్టారు సార్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది శేష విజయ్ నేను చూసుకుంటాను ఆ భాగంలో చూసాను భార్గవ్ ఈ సంవత్సరం కూడా అంకులే మెడికల్ కౌన్సిల్ హెడ్ నీకు సపోర్ట్ గా ఆ హెల్త్ మినిస్టర్ ఉన్నాడని తెలుసు ఈ విత్డ్రాల్ లెటర్ లో సంతకం చేయి మేక్ ఇట్ సింపుల్ మ్యాన్ అనో ఏందన్న అనేదే ఎందుకు మమ్మల్ని తోడుకొచ్చిందే ఓ ఐదు నిమిషాలు టైవి ఏ సంతకం ఏడతాడా లేదో చూద్దాం ఎట్లేదనుకో చేసి నేను వచ్చేస్తాను ఇంకో రెండు నిమిషాలు విజయ్ మేస్టర్ దగ్గర తీసుకెళ్తారు సార్ డీసీ వెంకటేశ్వర వస్తారు సార్ కొంచెం త్వరగా వెళ్ళి మాట్లాడరండి సార్ ఆశలే సార్ విజయ్ ముప్పై సంవత్సరాలకు ముందు ఇదే మొహంతో ఒకడు నా ముందుకు వచ్చి నుంచున్నాడు నా కళ్ళలు చెరిపేస్తానని వాడన్న ఎనిమిది గంటల్లో చేతులు ఆకాశాన్ని అందుకుంటాయి వాడెక్కడ చచ్చిపోయాడో కూడా తెలియకుండా చేశాడు తిరిగి మళ్ళీ అదే మోహంతో డాని బంగారం ఒక మంచి పని చేస్తే ఒక మంచే తిరిగి వస్తుంది అదే ఒక చెడ్డ పని చేసావు అనుకో రెండుగా తిరిగి వస్తుంది విజయ్ భార్గవ్ భార్గవ్ విజయ్ విజయ్ పోలీసు ఇప్పుడు శేష క్లినిక్ లో ఓ కుర్ర అక్కడికి పోయాడా ఏంటమ్మా నువ్వు చిన్న పిల్లని ఒంటరిగా పంపావు ముందు ఫోన్ కొట్టు ఫోన్ కొట్టు నేనన్నా ఐదు నిమిషాలు పంచు డైలాగ్ లో మాట్లాడాక యాక్షన్ లో దిగుతాను ఆడు పంచు కొట్టాక పంచు డైలాగ్ మాట్లాడతాడు చెప్పండి డాక్టర్ శేష ఎక్కడ ఉన్నా క్లినిక్ లో సంతకం పెట్టిస్తున్నాను అక్కడ ఉన్నది విజయ్ కాదరా భార్గవ్ పిచ్చాడా టెన్షన్ లో బాక్ కరెక్ట్ గా చెప్పు అక్కడ ఉన్నది భార్గవ్ అంకుల బోన్స్ బీకల్ పెడతావా మీ అల్లుండి రైట్ పక్కన మా అన్నగారు ఉన్నారా వాట్సప్ బ్రో బ్రో ఈ తారని అమ్మని ఏదో కట్ చేస్తాను బెదిరించారు ఏంటది ఇంతమ్మ అదేగా కదా మనకి పిల్ల చేస్తలేం తెలుసు కత్తి దప్ప ఎక్కడైతేనే టక్కున కోసేడమే త్వరగా వచ్చి కొట్టమని చెప్పు ఎక్కడ ఉండాదే ఏయ్ విజయ్ ఓస్ బరేల్ల షో ఇట్ వాట్ నీ ప్రియమైన ప్రాణం ఇప్పుడు నా చేతుల్లో ఉంది ブジェイブジェイバネンチェイコネロストラロベルベイヤーイエカリキアイナベルベイヤーイエカリキアイナベルベイヤーイエカリキパーボーラのアクティルス !CSO! ブジェイ ណៃវិកៃណែរអារីយូ

విజయ్ భార్గవ్ విజయ్ కలిపి ఇద్దరిని ఏ చేయాలనుకున్నారాడు డాక్టర్ భార్గవ్ నీ మ్యాజిక్ తమ్ముడిని నువ్వు కాపాడాలి నీ ఇద్దరిని కలిపి నేనే చేయాలి

డా నేను చూసుకుంటాను నువ్వు ఫైట్ డాక్టర్ ఫైట్ చేయడానికి ఎవరు చెప్పాడ్రా ఇప్పుడు చూడు సీన్ నిజాన్ని సమాధి చేయాలనుకుంటున్నా అది ఎవ్వడి వల్ల కాదు ఆ నిజం ఒకటికి రెండుగా నీ కళ్ళ ముందుకొస్తుంది నీలాంటి వాడిని నేను చంపను నిన్ను చంపడానికి నువ్వే ఈ లోకలో ఒక్కొక్కరిని తీసుకొచ్చా చూడు వాడి చేతిలోని నీ చాబ్ ఇందా ఐదు రూపాయలు నువ్వు ప్రాణాలతో ఉంటే ఇది తీసుకొని నా క్లినిక్ రా నేనే నిన్ను కాపాడతాను రే తమ్ముడు నీ పని కానీ నీ పని కానీ లోపలను మాట్లాడుకోవడానికి కారణం ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లోపల ఎందరో సాక్షుల ముందు నుంచున్నాను ఇప్పుడు మీ మనసాక్షి ముందు నుంచున్నాను నేను చేసింది తప్పో ఒప్పో మీరే చెప్పాలి ఇంతమందిని చంపే హక్కు మీకు ఎవరిచ్చారు మనిషి కళ్ళు మూసుకొని నమ్మేది ఇద్దరిని మాత్రమే ఒకడు దేవుడు ఇంకొకడు డాక్టర్ దేవుడికేమో మనం జుట్టే ఇస్తున్నాం కానీ డాక్టర్కి ప్రాణం ఇస్తున్నాం ఆ డాక్టర్ తప్పు చేయకూడదు తప్పు చేసేవాడు డాక్టర్ అయి ఉండకూడదు అన్ని రంగాల్లోనూ తప్పులు జరుగుతున్నాయి కానీ వైద్య రంగంలో జరుగుతున్న దాని పేరు తప్పు కాదు నమ్మక ద్రోహం ఆ ద్రోహానికి క్షమాపణే లేదు సార్ మెడికల్ సిస్టం బిజెస్గా మారిందంటే తప్ప ఎవరిదంటారు గవర్నమెంట్ హాస్పిటల్ సభింగా సేవలు అందించకపోవడానికి కారణం ఎవరో వాడే నిజమైన నేరస్థలు ఆక్సిజన్ సిలిండర్ లేదు ఎందుకని లేదురా అని అడిగితే రెండు సంవత్సరాలుగా సప్లై చేస్తున్న వాడికి డబ్బులు బాకీ అంట అది ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ చేస్తున్నప్పుడు కరెంట్ కట్ అయింది నలుగురు చచ్చిపోయారు కేవలం అక్కడ ఒక పవర్ బ్యాకప్ కూడా లేదు ఇంక్యుబేటర్ లో ఉంచిన ఓ బిడ్డ పందికొక్కు కొరకడం వల్ల చనిపోయింది మన దేశంలోనే జనం రోగాల పేరుకు భయపడడం కన్నా గవర్నమెంట్ హాస్పిటల్ పేరటే భయపడుతున్నారు ఆ భయమే ప్రైవేట్ హాస్పిటల్స్ ఇన్వెస్ట్మెంట్ సార్ అంటారా నేను చేసింది హత్య కాదు ఎవడన్నాడు చదులు పట్టిన మన వైద్య రంగానికి క్లీనింగ్ ప్రాసెస్ పూర్ణ అనే ఓ చిన్నపిల్లని డబ్బు కోసం చంపేశారు అలాంటి మరణాలు ఇంకా ఎన్నో ఉన్నాయి బయటికి తెలియకుండా ఇంకా జరుగుతూనే ఉన్నాయి ప్రజలకి ప్రభుత్వ ఆసుపత్రిలో హక్కుగా దక్కాల్సిన వైద్యం అందక కళ్ల ముందు అయిన పోగొట్టుకుని కన్నీరు మున్నీరు అవుతున్న సామాన్య ప్రజా నీకు అనుభవిస్తున్న పే ఇప్పుడు చెప్పండి ఉచిత వైద్యం వ్యాపారానికి అనేక దారులు ఉన్నాయి కానీ వైద్యంతో వ్యాపారం చేయకూడదు ఈ రంగంలో ఉన్న చివరి వ్యాపారిని సైతం తరివి కొట్టేంత వరకు నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది మీ అమ్మ నన్నల్ని మెడికల్ అన్నగా చెప్తారు అందుకే మీరు ఇలా చేస్తున్నారు ఇది మీ పర్సనల్ రివెంజ్ సార్ నథింగ్ పర్సనల్ జస్ట్ సర్వీస్

అన్నో నువ్వు కానీ ఎలుపులుంటే ఈ పాటికి వరిసా పరుగు కాదు కదా